విశాఖ నగరంలోని శివాజీపాలెంలో ఉన్న మాజీ ఎంపీకి చెందిన భవనంలో నడుస్తున్న హోటల్లో వ్యభిచారం జరుగుతున్నట్లు పోలీసుల తనిఖీల్లో బయటపడింది. అక్కడున్న ముగ్గురు మహిళలను గుర్తించి పోలీస్ స్టేషన్ కు తరలించారు. విశాఖ నగర పోలీస్ కమిషనర్ బాగ్చి ఆదేశాలతో నగరంలో లాడ్జ్లపై పోలీస్ తనిఖీలు చేపట్టారు. అయితే నాలుగు వందల మంది సిబ్బంది ఎనభై బృందాలుగా నగరంలో నూట ఇరవై ఒక్క లాడ్జ్లపై తనిఖీలు చేశారు. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీ mvv satyanarayana భవనంలో వ్యభిచారం జరుగుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ముగ్గురు మహిళలు లాడ్జ్ నిర్వాహకుడిని అదుపులోకి తీసుకున్నారు. లాడ్జ్ల తనిఖీల్లో నూట యాభై కేజీల గంజాయి కూడా బయటపడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ప్రతి ఒక్క లాడ్జీలపై నూట ఇరవై ఒక్క లాడ్జీలపై అయితే నాలుగు వందల మంది పోలీస్ సిబ్బందితో తనిఖీలు చేయడం మొదలెట్టారు. అయితే ఈ యొక్క తనిఖీల్లో అయితే మాజీ ఎంపీ mvv satyanarayana ఎంవివి భవన్లో వ్యభిచారం జరుగుతున్నట్టు సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు పోలీసులు తనిఖీల్లో అయితే ముగ్గురు మహిళలతో పాటు ఎంవివి భవన్ ఏదైతే లాడ్జిలో ఉన్న సూపర్వైజర్ కానీ వాళ్ళందరినీ అయితే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఉండి మాజీ మంత్ మాజీ ఎంపీ mvv satyanarayana భవన్లో అయితే ముగ్గురు మహిళలు అయితే వ్యభిచారాలు చేస్తూ చేస్తున్నట్టు కూడా పోలీసులకి రెడ్ హ్యాండ్గా చిక్కినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రజెంట్ మనం ప్రస్తుతం ఎంవివి భవన్ దగ్గర అయితే ఉన్నాం. ఏదైతే లాడ్జ్ ఉందో లాడ్జ్ దగ్గర అయితే మనం ఉన్నాం. అయితే పోలీసులు విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అయితే నూట ఇరవై ఒక్క లాడ్జీలపై ఏవైతే తనిఖీలు చేశారో అనుమానితుల్ని ఎక్కువ ఉండడంతో కూడా ప్రతి ఒక్క లాడ్జీల్లో అయితే తనిఖీలు చేయడం మొదలెట్టారు. ఈ యొక్క తనిఖీల్లో అయితే నూట ఇరవై ఒక్క లాడ్జీల్లో గంజాయి కానీ అట్లాగే అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే నేపథ్యంలో ఎంవివి ఎంవివి భవన్ ఏదైతే ఉందో ఎంవివి భవన్ లో అయితే వ్యభిచారం జరుగుతున్నట్టు కూడా పోలీసులు అయితే గుర్తించి కూడా రెడ్ హ్యాండ్లుగా పట్టుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రజాప్రతినిధి అయ్యుండి కూడా మాజీ ఎంపీ అయ్యుండి కూడా ఈ యొక్క లాడ్జిల్లోని ఒక విలువలు లేని లాడ్జిగా మారిందనుకోవచ్చు. అయితే ఈ యొక్క ఎన్నో కాలం నుంచి ఈ యొక్క బిల్డింగ్ ఎప్పటి నుంచి అయితే కట్టారో అప్పటి నుంచి కూడా ఈ యొక్క లాడ్జ్ అనేది కూడా ఇక్కడ ఉంది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల ఎటువంటి పోలీస్ అధికారి కూడా ఈ యొక్క లాడ్జిలోకి వెళ్ళడానికి అయితే ఆలోచించే పరిస్థితి కనబడుతుంది. అలాగే అలాంటిది ఈ మధ్య ఈ కూటమి ప్రభుత్వం రాగానే కూడా కూటమి ప్రభుత్వంలో ఏదైతే స్ట్రిక్ట్లీ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ ఎవరైతే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఆదేశాల మేరకు అయితే మొత్తం అంతా కూడా విశాఖను మొత్తం కూడా పోలీసులు జల్లెడ పట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క జల్లెడ పట్టిన నేపథ్యంలో కూడా పూర్తిగా విశాఖపట్నం శివాజీ పార్క్ శివాజీ పార్క్ ఎదురుగా ఎంవివి భవన్ ఏదైతే ఎంవివి భవన్లో మనం ప్రజెంట్ అయితే ఇక్కడే ఉన్నాం. ఈ ఎంవివి భవన్లో అయితే తెల్లారుజామున తెల్లారుజామున అయితే ముగ్గురు మహిళలతో వ్యభిచారం చేస్తుండగా కూడా పోలీసులు అయితే రెడ్ హ్యాండ్లుగా పట్టుకున్నారు. రెడ్ హ్యాండ్లుగా పట్టుకొని కూడా లోపల ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపై అయితే కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన వెంటనే కూడా ఈ యొక్క లాడ్జిపై అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకేసారి నూట ఇరవై ఒక లాడ్జీలపై పోలీసుల తనిఖీల్లో అయితే ఈ యొక్క మాజీ ఎంపీ mvv satyanarayana ఎంవివి భవన్లో అయితే ఈ యొక్క వ్యభిచారం గుట్టు రట్టయింది అనుకోవచ్చు. అయితే ఇప్పటికైనా సరే పోలీసులు అందరూ కూడా ప్రతి ఒక్క లాడ్జీలపై అయితే నిఘా పెట్టారు అనుకోవచ్చు. అయితే ప్రతి ఒక్క లాడ్జీల్లో నిఘా పెట్టడమే కాకుండా ఈ యొక్క మాజీ ఎంపీ mvv satyanarayana ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా విలువలు లేని రాజకీయం చేస్తున్నారంటూ కూడా అధికార పార్టీలు అయితే ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. mvv satyanarayana లాడ్జిలో ఈ యొక్క వ్యభిచారం అనేది కూడా గతం నుంచి కూడా గతం నుంచి కూడా పై లాడ్జిల్లో పైన అయితే ఈ యొక్క మహిళలు ఉంటున్నారంటూ కూడా ఏదైతే ఇన్ఫర్మేషన్ తెలిసినా సరే పోలీసులు ఇప్పుడు ఎన్నడూ ఆ యొక్క లాడ్జిల్లోకి వెళ్ళలేకపోయారు. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీగా ఉండడం వల్ల కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల కూడా ప్రభుత్వంలో ఉన్న ఎంపీ లాడ్జిలోకి వెళ్ళడానికి ఆలోచించే పోలీసులు అయితే ఈ రోజు అయితే ముందడుగు వేసి కూడా మొత్తం అంతా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ చాలా వరకు మొత్తం నాలుగు వందల సిబ్బందిని నాలుగు వందల పోలీస్ సిబ్బందితో పాటు స్పెషల్ టీములు వేసి కూడా నూట ఇరవై ఒక్క లాడ్జీలపై దాడి చేసిన ఘటనలో ఈ యొక్క లాడ్జిల్లో నూట ఇరవై ఒక్క లాడ్జిల్లో ఎంవివి భవన్ ఒకటి. ఈ యొక్క ఎంవివి భవన్లో అయితే ఈ యొక్క వ్యభిచారం గుట్టురట్టయింది అనుకోవచ్చు. అయితే ఇప్పటికైనా సరే ప్రతి ఒక్క లాడ్జీలు అయితే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు అయితే పోలీసులు అయితే పూర్తిగా ఈ యొక్క విషయంలో అయితే చాలా సీరియస్గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎక్కడ ఎక్కడైనా సరే ఎటువంటి ఇబ్బ ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు అయితే పోలీసులు తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎక్కడైతే ఈ యొక్క విశాఖపట్నంలో లాడ్జిల్లో కొన్ని లాడ్జిల్లో తనిఖీలు చేసినప్పుడు గంజాయితో పాటు అనుమానితులను పట్టుకోవడమే కాకుండా ఇట్లాంటి ఎంవివి భవన్లో అయితే ఇట్లాంటి ఎంవివి భవన్లో అయితే పూర్తిగా ఈ యొక్క వ్యభిచారులను రెడ్ హ్యాండ్లుగా పట్టుకున్న పరిస్థితి అయితే ఇక్కడ విశాఖపట్నం ఎంవివి భవన్లో అయితే కనబడుతుంది. అయితే ఇప్పటికైనా సరే ఎటువంటి పరంగా కూడా ఎట్లాంటి లాడ్జీలపై అయితే ఇంకా పోలీసులు ఇంకా చర్యలు తీసుకొని ఇట్లాంటి ఘటనలు ఎక్కడైతే ఎక్కడ ఎలాంటి వ్యభిచారులు కానీ వ్యభిచారులు చేస్తున్న వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షి శిక్షించాలి. అలాగే ఎక్కడైతే ఈ యొక్క లాడ్జిల్లోని డబ్బులకి కక్కుర్తిపడి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ కార్డు ఎటువంటి ఆధారాలు కూడా తీసుకోకుండా కూడా డబ్బులు కక్కుర్తిపడి కూడా లాడ్జిల్లోని చిల్లర వేషాలు చేస్తున్న లాడ్జి ఓనర్లు అందరిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా విశాఖ ప్రజలు కోరుతున్నారు. విశాఖపట్నం పోలీస్ కమిషనర్ మాత్రం ఎక్కడ వెనక తగ్గకుండా కూడా తనదైన రీతిలో తనదైన స్టైల్లో కూడా అధికారులను పరిగెట్టిస్తూ అతను కూడా ఒక ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుంటూ కూడా ఇట్లాంటి వ్యభిచారాలను కానీ అట్లాగే గంజాయి కేటుగాలను కానీ అలాగే అనుమానితులను అనుమానితులను కూడా అదుపులోకి తీసుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామ్యాన్ సోమూర్తి, ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.